Breaking news చూస్తున్నాం. నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇబ్రహీంపట్నంలోని మాజీ మంత్రి Jogi Ramesh ఇంటికి SIT అధికారులు చేరుకున్నారు. నోటీసులు ఇవ్వటంతో పాటు అరెస్టు చేసే అవకాశం ఉందని సమాచారం. అయితే ఇప్పటికే ఈ కేసులో పలువురు నిందితులను అరెస్టు చేసి జైలుకు తరలించారు. ఇక Jogi Ramesh చెబితేనే మద్యం కల్తీ చేశామని ప్రధాన నిందితుడు ఒకవైపు జనార్దన్ రావు ఇప్పటికే వాగ్మూలం ఇచ్చారు. ఇక ఈ వాగ్మూలం ఆధారంగా ఆయనను అరెస్టు చేసే అవకాశం ఉంది. రైట్, ఇక దీనిపై మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి కుమార్ చందు అందిస్తారు. కుమార్ చందు, చెప్పండి, Jogi Ramesh ఇంటికి పోలీసులు ఎప్పుడు చేరుకున్నారు?
శ్రావణి, నకిలీ మద్యం కేసులో అయితే మాత్రం కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. ఏదైతే మాజీ మంత్రి వైసీపీ నాయకుడు Jogi Ramesh ఇంటికి ఉదయం ఆరు గంటలకి పోలీసులు చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆ వీరితో పాటు ఎక్సైజ్ అధికారులు కూడా చేరుకున్నారు. ఆ ఈయనతో పాటు అంటే Jogi Ramesh తో పాటు Jogi Ramesh సోదరుడు రాము ఇంటికి కూడా పోలీసులు అయితే చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదైతే ఇటీవల Jogi Ramesh సిబిఐ చేత విచారణ చేయించాలని హైకోర్టులో పిటిషన్ వేశారో ఈ నేపథ్యంలో ముందస్తుగానే అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి అంటే నోటీసులు ఈ రోజు ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఉదయం ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలోనే పోలీసులు అయితే మాత్రం Jogi Ramesh ఇంటికి చేరుకున్నారు. ఏదైతే నకిలీ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆయన్ని ఈ రోజు అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది. శ్రావణి,
చందు, అసలు ఆయనకి నోటీసులు ఇస్తారా, అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
ఆ ఈ రోజు అయితే మాత్రం అరెస్ట్ అయ్యే అవకాశం ఉందనే తెలుస్తుంది శ్రావణి. అయితే దీనికి సంబంధించి అంటే ఇప్పటికే ప్రభుత్వం అయితే మాత్రం సిట్ని అయితే ఏర్పాటు చేసింది. నకిలీ మద్యం కేసుకు సంబంధించి ఎక్సైజ్ అధికారులు కొంత నివేదికనైతే అందించారు. అదేవిధంగా SIT అధికారులు అయితే మాత్రం దీన్ని విచారణ అయితే మాత్రం జరుపుతూ ఉన్నారు. అయితే ఏదైతే కీలక నేపథ్యం ఏదైతే ఉందో అంటే ఏ వన్ జనార్దన్ రావు చెప్పిన వీడియో వాంగ్మూలం ఏదైతే ఉందో అదైతే కీలకంగా మారిందని చెప్పాలి. ఆ నేపథ్యంలోనే ఈరోజు ఆయన్ని అరెస్ట్ చేసేందుకైతే మాత్రం పోలీసులు వచ్చారని చెప్పాలి. అయితే ప్రధానంగా చూసుకుంటే దీనిలో నాటకీయ పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. అంటే Jogi Ramesh అయితే వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నారు. ఆ కోణంలోనే ఆయన ఆరోపణలు ఎదుర్కొన్న పరిస్థితుల్లోనే ఆయన సిట్టుతో అయితే విచారణ చేయించే పరిస్థితి అయితే లేదు. దాన్ని సిబిఐకి అప్పగించాలని ఆయన గత కొన్ని రోజులకైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే దీని మీద ఇప్పటికే ఉన్నటువంటి ఆరోపణలు సంబంధించి అయితే మాత్రం ఎక్సైజ్ అధికారులు తొలుత నుంచి కూడా తొలినాళ్ళ నుంచి కూడా వాళ్ళు గోప్యంగా ఉంచుతూ వచ్చారు. అయితే పూర్తి స్థాయిలో అయితే అది ఆధారాలు లభించిన తర్వాతే అరెస్ట్ ఉంటుందని కూడా మనకి అప్పట్లోనే తెలిసింది. అయితే ఆ నేపథ్యంలోనే ఇప్పుడు ఆధారాలు ఉన్న పరిస్థితిలో వచ్చారు.
చందు చందు, ఒకవైపు పోలీసులు రావటంపై అలాగే Jogi Ramesh ఏమంటున్నారు? ఇక ఈ కేసులో జోగి రామును కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
ఎస్ శ్రావణి, ఏదైతే విచారణలో భాగంగా అయితే ఇద్దరిని అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ప్రధానంగా మనం చూసుకుంటే ఆరోపణలు అయితే ఇద్దరి మీద ఉన్నాయి. లిక్కర్ కేసుకు సంబంధించి ఇప్పటికే కొన్ని ఆధారాలు అయితే, కీలకమైన ఆధారాలు అయితే మాత్రం పోలీస్ శాఖ దగ్గర అయితే ఉన్నాయని చెప్పాలి. ఆ నేపథ్యంలోనే ఈ రోజు ముందస్తుగానే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఉదయం వేకుజామునే అందుకే పోలీసులు అక్కడ చేరుకున్నారు ఇబ్రహీంపట్నంలో ఉన్న Jogi Ramesh ఇంటికి. అదేవిధంగా జోగిరాము ఇంటి దగ్గర కూడా పోలీసులు అయితే మాత్రం వచ్చారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఈరోజు ముందస్తు నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసే అవకాశం ఉంది శ్రావణి.
చందు, ఒకవైపు మరి ఇప్పటికే నకిలీ మద్యం కేసును సిబిఐ చేత విచారణ చేయించాలని హైకోర్టులో కూడా పిటిషన్ వేసిన పిటిసి పిటిషన్ వేసిన నేపథ్యంలో ఆయన ముందుగానే అరెస్ట్ చేసే అవకాశం ఉందా? అంటే మరొక ఐదు రోజులు కూడా విచారణకు ఇవ్వాలని కూడా SIT కోరింది, అటు జనార్దన్ రావును కానీ అలాగే జగన్మోహన్ రావును కానీ. అంటే దీన్ని ఎలా చూడాలి ఇప్పుడు?
శ్రావణి, ఇప్పుడు మనం చూడాల్సింది ఒకటే శ్రావణి, ఒకటి లిక్కర్ కేసులో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటుంది మాజీ మంత్రి Jogi Ramesh. అయితే దానికి సంబంధించి ఏ వన్ ఎవరైతే ఉన్నారో జనార్దన్ రావు, ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలమే ప్రధానంగా ఉంది. అయితే దీనికి సంబంధించి చాలా వరకు విచారణ అయితే జరిపారు. అంటే ఒక వాంగ్మూలం ఒకటే కాకుండా వారిద్దరి మధ్య వ్యాపారమైన సంబంధాలు, వ్యాపారపరమైన సంబంధాలు ఉన్నాయా లేక వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయా అన్న కోణంలో కూడా అధికారులు అయితే మాత్రం ఇప్పటికే దర్యాప్తు చేసిన పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి Jogi Ramesh స్పందిస్తూ నాకు అసలు ఈ కేసుతో ఎటువంటి సంబంధం లేదు, నాకు దీన్ని అంటగట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారని కూడా ఆయన ఘాటుగా స్పందించిన పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే ఆయన ఏదైతే
చందు, మనం చందు మొన్న రీసెంట్గానే దుర్గ గుడికి వచ్చి కూడా Jogi Ramesh ఒక ప్రమాణం అయితే చేశారు. నా వ్యక్తిగత హననానికి దిగుతున్నారు, ఏమన్నా ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి అని కూడా ఒక సవాల్ విసిరినట్టు ఉంది. అయితే మరి ఈ నేపథ్యంలో ఒక అరెస్టును ఇప్పుడు SIT అధికారులు చేరుకున్నారు, అరెస్టు చేసే అవకాశం ఉందంటున్నారు, దీన్ని ఎలా చూడాలి?
శ్రావణి, ఏదైతే Jogi Ramesh ఇటీవల గుడికి చేరుకుని అక్కడ ఏదైతే ప్రమాణం చేశారో అదేవిధంగా మీరు సిద్ధమా అని చెప్పి సవాలు విసిరిన పరిస్థితి ఉంది. అయితే ఏదైతే Jogi Ramesh ఆ ఘటన జరిగిన తర్వాత మళ్ళీ ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో కూడా నన్ను కావాలని ఇరికించబోతున్నారు, మీ మీ మీకు కనుక దాని మీద అంటే కల్తీ మద్యం కేసుకు సంబంధించి ఆధారాలు కనుక ఉంటే నా మీద సిబిఐ విచారణ జరిపించండి అని చెప్పి గట్టిగా అడిగిన పరిస్థితి ఉంది. అంటే ఈ నేపథ్యంలోనే అధికారులు అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఆధారాలు సేకరించినట్టయితే మాత్రం మనకు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే అరెస్ట్ని వాయిదా వేస్తూ వచ్చారు. ఈ రోజు ఆధారాలు అయితే పూర్తి స్థాయిలో ఉన్న పరిస్థితి అయితే ఉందని తెలుస్తోంది. అందుకనే వాళ్ళు ఉదయమే వాళ్ళు Jogi Ramesh ఇంటికి చేరుకొని నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసే అవకాశాన్ని అయితే మాత్రం ఉందని చెప్పాలి Shravani.
Right Chandu, thanks for the updates.